మానవత్వంతో యుద్ధాన్ని ముగించండి, లేకుంటే యుద్ధమే మానవత్వాన్ని ముగిస్తుంది. జాన్ ఎఫ్ కెన్నెడీ, అమెరికా దివంగత అధ్యక్షుడు. mangalagiri ఎంటీఎంసీలో ఈ నెల 18వ తేదీన స్వచ్ఛంద్ర డే కార్యక్రమంలో భాగంగా క్లీన్ ఎయిర్ కార్యక్రమం జరుగుతుందని అడిషనల్ కమిషనర్ శకుంతల తెలిపారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను ఆమె సిటీ న్యూస్కు వివరించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ యొక్క స్వచ్ఛతకి చాలా ప్రాముఖ్యతనిచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతీ నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంగా నిర్వహించుకుంటూ ఉన్నాము. దీంట్లో భాగంగా ప్రతి నెల ఒక్కొక్క టాపిక్ని తీసుకొని దానిపైన ప్రజల్లో అవేర్నెస్ కల్పిస్తూ దానిపైన ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. ఈ నెలలో మనకి క్లీన్ ఎయిర్ అనేది ఒక మన యొక్క కాన్సెప్టు. ఇప్పుడు పెరిగిపోతున్న ఈ యొక్క కాలుష్యము, పెరిగిన రవాణా సౌకర్యాలు కావచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు, అదేవిధంగా ఈ సందర్భంలో మనకి దీపావళి కూడా రాబోతుంది. దీపావళి అంటేనే క్రాకర్స్ని కాల్చటంతో వెలువడే కాలుష్యం కూడా ఒక బర్నింగ్ టాపిక్గా ఉంది ఇప్పుడు. ఈ సందర్భంగా క్లీన్ ఎయిర్ అనేది దాని యొక్క ఇంపార్టెన్స్, ఇప్పుడు ఎదుర్కొంటున్న సవాళ్ళు, వీటి గురించి మనం స్టూడెంట్స్లో అవగాహన కల్పించడం కోసం ఈరోజు మనం mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న అన్ని స్కూల్స్లో మధ్యలో కూడా డ్రాయింగ్ కాంపిటీషన్స్, అదేవిధంగా క్విజ్ కాంపిటీషన్స్ కండక్ట్ చేయటం జరుగుతూ ఉంది. ఇది ఒకవైపు వాళ్ళల్లో మనం పరిశీలించడం జరిగింది. పిల్లల్లో ఉన్న సృజనాత్మకత అనేది దీని ద్వారా బయటికి రావటానికి, అదే సందర్భంలో ఈ యొక్క పర్యావరణ అవేర్నెస్ పెరగటానికి కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని భావిస్తున్నాము. మరి స్టూడెంట్స్ అందరూ మన యొక్క గవర్నమెంట్ స్కూల్స్ నుంచి, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ నుంచి చాలా ఉత్సాహంగా దీంట్లో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ప్రజలకు కూడా తెలియజేసేది ఏంటంటే, దీపావళి అనేది ఓన్లీ క్రాకర్స్ అనేదే కాకుండా అది ఎకో ఫ్రెండ్లీ దీపావళి. దీపాలను వెలిగించటం ద్వారా ఎక్కువ ఆనందాన్ని మనం పొందొచ్చు. ఆ రకంగా జరుపుకునేటట్టుగా అందరూ కూడా ప్రజలు సహకరించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే సందర్భంగా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, అంగీకార్ అని చెప్పేసేసి మన యొక్క ప్రభుత్వము ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. ఏదైతే హౌసింగ్ ఫర్ ఆల్ ఉంది అంటే బిఎల్సి కావచ్చు, హౌస్, అదేవిధంగా స్థలం లేకుండా ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళకు వచ్చేసేసి టిడ్కో లాంటి హౌసింగ్ కావచ్చు, హౌసింగ్ ఫర్ ఆల్ కింద ఈ యొక్క హౌసింగ్ కార్యక్రమము, అదేవిధంగా సూర్యఘర్ కార్యక్రమము, అదేవిధంగా పిఎం స్వానిధి, ఇలా అనేక రకాల కార్యక్రమాలన్నింటినీ కలిపి ఒకే ఒక అంగీకార్ అనే ఒక దీనితోటి ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాము. ఈ సందర్భంగా దీని మీద కూడా పిల్లల్లో అవగాహన కల్పించటం కోసము సూర్యగా ఈ యొక్క పెరుగుతున్న ఈ కాలుష్యం నేపథ్యంలో ఈ యొక్క సౌరశక్తి యొక్క ఉపయోగము, దాన్ని ఏ విధంగా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో వాటి మీద కూడా కాంపిటీషన్స్ కండక్ట్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా హౌసింగ్ ఫర్ ఆల్లో కూడా ఎవరైతే స్థలం ఉండి ఇల్లు లేదో వాళ్ళందరూ కూడా మీకు ఇల్లు మంజూరు చేయటం జరుగుతుంది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ మొత్తం కలిపేసేసి 2.5 లక్షలు మంజూరు చేస్తున్నారు. అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అదనంగా ఇంకొక 50,000 కూడా మంజూరు చేస్తున్నారు. మొత్తం 3 లక్షల రూపాయలు వస్తున్నాయి. కాబట్టి ఈ సౌకర్యాన్ని వినియోగించుకోండి. అలానే ఇల్లు, స్థలము రెండూ లేని వాళ్ళు కూడా మీ యొక్క ఇన్ఫర్మేషన్ని, మీ యొక్క దీన్ని మన దగ్గరలోని సచివాలయానికి వెళ్ళేసేసి హౌసింగ్ ఫర్ ఆల్ కింద నమోదు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you అండి.